యూట్యూబ్ ఛానల్స్లో మీరు నైవేద్యాలు చేస్తూ సో చాలా పాపులర్ అయ్యారు, ఎంతోమంది కూడా మీకు ఫాలోవర్స్ ఉన్నారు.
అమ్మా.
సో అసలు మీ జర్నీ ఎలా స్టార్ట్ అయింది, దాని గురించి వివరించండి.
అదే నేను ఇందులో నాకు తెలియకుండానే వచ్చానండి మాధ్యమంలోకి.
ఓకే.
ఇంత ఆదరణ పొందుతానని కూడా నాకు తెలియదండి. నేను తెలియకుండానే వచ్చాను, తెలియకుండానే ఇంత ఆదరణ పొందాను. మా అబ్బాయి యొక్క ప్రేరణ చేత నేను ఈ మాధ్యమంలోకి రావడం జరిగింది. అంటే అప్పుడు టిక్ టాక్ అనేది ఉండేది. ఆ టిక్ టాక్ వెళ్ళిపోయిన తర్వాత మా అబ్బాయి యొక్క ప్రేరణ చేతే యూట్యూబ్ అనేటటువంటిది ప్రారంభం చేశాను. నాకు వంట చేయడం అంటే మక్కువ. నాకు చిన్న ప్రాయంలో మా అమ్మగారు నేర్పిన అభ్యాసన. ఆ తర్వాత ఈ ఇన్స్టా మాధ్యమంలోకి రావటం, నాకు తెలిసిన వంటకాలన్నీ చెప్పడం వల్ల ఈ రోజున ఈ వేదిక మీదకి రావడానికి నా అభిమానుల యొక్క ప్రోత్సాహమే నన్ను ఇంతవరకు తీసుకొచ్చింది.
సో అసలు ఎలా ఇది జరిగింది అసలు ప్రాసెస్?
మా పిల్లలు పాఠశాలలో చదువుకునేటప్పుడు పిల్లలు ఎప్పుడు వచ్చినా వాళ్ళకి కావాల్సిన పదార్థాలు చేస్తూ ఉండటం, అలాగే అనేక మంది పాఠశాల నుంచి అనేక మంది మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి కావాల్సినవన్నీ చేసి పెట్టడం, ఈ విధంగా జరిగేదన్నమాట. అప్పుడు మా అబ్బాయి అన్నాడు, నాన్న మనం వంటలు చేస్తూ ఉంటావు కదా, ఇదే వంటలు మనం ఈ ఛానల్ ద్వారా చూపిస్తే అనేక మందికి ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పి పిల్లాడు ప్రేరణ చేశాడమ్మా. తద్వారా నేను అప్పుడు ప్రారంభం చేశాను అన్నమాట. అలా ప్రారంభం చేసి ఆ విధంగా వంటలు, జీవితానుభవంతో వచ్చినటువంటి మాటలతో పాటు కొన్ని ఆ విషయాలు, ఇలాగ భక్తిపరమైనటువంటి కొంచెం సంగీతం నేర్చుకోలేదు కానీ పాడాలన్న కుతూహలం చేత వచ్చిరన్నట్టుగా పాటలు, ఇలా అన్ని అంశాలతో పాటు ఈ విధంగా మాధ్యమంలో ఉన్నానన్నమాట.
పాటలు పాడుతూ
నిజంగా నాకు తెలియదమ్మా యథార్థం, ఇంత ఆదరణ పొందుతానని నాకు నిజంగా తెలియదు.
దేవుడి కృప.
అంతేనమ్మా, భగవంతుని కృపే.
పాయసం మొదలు పెడదామండి.
అలాగమ్మా, తప్పకుండా.
ముందుగా ఏం కావాలి?
ముందుగా పాత్రకు నమస్కారం. అలాగే పాత్ర కూడా అలంకరణ చేసుకున్నాం మనం, ప్రసాదం కదండి అది.
పసుపు కుంకుమ రాసుకున్నాం.
అది ముందుగా పాలు కాచేసుకుందాం అండి, పాలు పోయండి.
సో పచ్చిపాలు మనం కాగబెట్టుకోవాలి ఫస్ట్.
అవునమ్మా, కాగబెట్టుకోవాలి. అలాగే ఇవతల పక్కన మనం పెసరపప్పు వేయించుకోవాలి. ముందుగా పెసరపప్పును కడిగేసుకుందామండి.
ఓకే.
అది
సో పెసరపప్పు ఫస్ట్గా మనం పాలు కాగబెట్టుకుంటున్నాం ఒకవైపు, ఇంకొక వైపు మనం పెసరపప్పు కడిగి వేసుకొని క్లీన్గా సో వేయించుకోవాలి.
ఓకే. లేదా పెసరపప్పు నీళ్ళతో పాటు ఉడకపెట్టేసుకుని పాలు పోసేసుకోవచ్చు, చేసుకోవచ్చు.
ఓకే.
కానీ ఇదైతే బాగుంటుంది. ఇది ఒక విధానం అన్నమాట.
ఈ వేయించుకోవడం వల్ల టేస్ట్ ఏమైనా పెరుగుతుందంటారు?
అమ్మ మారుతుందమ్మా,
సో నెక్స్ట్ మనం నెయ్యి వేస్తున్నాం అండి. పెసరపప్పు ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఒక స్పూన్ సరిపోతుంది.
సరిపోతుందమ్మా, చాలు.